హాయ్ అండి, నమస్తే అండి. ఈరోజు మనము గుణింతపు గుర్తులు ఎలా వస్తాయి, ఆ గుణింతపు గుర్తులతో ఎలా పదాలు ఫామ్ చేయాలనేది నేర్చుకుందామండి. గుణింతపు గుర్తులు అనేవి మనకి అచ్చుల సహాయంతో వస్తాయి. గుణింతపు గుర్తులు అనేవి మనకి ఎలా వస్తాయి? అచ్చుల సహాయంతో వస్తాయి. ఆ అంటే తలకట్టు, ఆ అంటే అక్కడ దీర్ఘం ఉంది కదా, ఈ అంటే గుడి, ఈ అంటే గుడి దీర్ఘం, ఊ అంటే కొమ్ము, ఊ అంటే దీర్ఘం తీస్తున్నాం కదా కొమ్ము దీర్ఘం, రు అంటే రుత్వం, రూ అంటే దీర్ఘం తీస్తున్నాం కదా రుత్వన దీర్ఘం, ఏ అంటే ఏత్వం, ఏ అంటే ఏత్వన పొల్లు, ఐ అంటే ఐత్వం, ఓ అంటే ఓత్వం, ఓ అంటే ఓత్వం, ఔ అంటే ఔత్వం, అమ్ అంటే సున్నా, అహ అంటే అహ. మనకి ఈ గుణింతపు గుర్తులు అచ్చుల సహాయంతో వస్తాయి. అలాగే పదాలు మనకి వేటి సహాయంతో వస్తాయి అంటే హల్లుల సహాయంతో మనకి పదాలు వస్తాయండి. ఈ తలకట్టు దీర్ఘంలు మనకి చూడండి నకారం ప్లస్ ఆ సహాయంతో వస్తాయి చూడండి. క ప్లస్ ఆ ఈజ్వల్ టు కా. చూడండి ఇవన్నీ తలకట్లే చూడండి. గడప, కమలం, వందనం, కథ, జత, పనస, పడవ, పలక, తల, నయనం, వనజ. ఇది దీర్ఘపు సాయంతో వచ్చే కాగడ, పావల, పావురం, కాయ. ఇలాగ మనము దీర్ఘం తీస్తున్నాం కదా, దీర్ఘం తీసేప్పుడు దీర్ఘంగానే పలకాలండి. కాగడ అనాలి, అంతేగాని కగడ కగడ అనకూడదు. కాగడ. అలానే గుడి సహాయంతో వచ్చేవి కిటికీ, గిలక, వాకిలి. ఇలా అండి గుడి దీర్ఘం. పీత దీర్ఘము మనకు స్పష్టంగా వినిపించాలండి. లీల అలా.